29 సంవత్సరాలుగా బంగారు వజ్రాభరణాల తయారీ విక్రయాలలో కస్టమర్ల ఆదరాభిమానాలు చూరగొంటున్న సంస్థ వసుంధర డైమండ్ రూఫ్ గుంటూరులోని ది క్యాపిటల్ హోటల్లో ఫిబ్రవరి 7, 8 తేదీలలో బంగారం మరియు వజ్రాభరణాల ఎగ్జిబిషన్ ఏర్పాటు చేశారు. గుంటూరు పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు గల్లా మాధవి ఎగ్జిబిషన్ ప్రారంభించారు.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజు క్యాపిటల్ హోటల్స్ లో వసుంధర జ్యువెలర్స్ వారు చాలా అత్యద్భుతమైన ప్రదర్శన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు.
ఈ ప్రారంభోత్సవంలో
డైమండ్, గోల్డ్ జ్యువెలరీ, అదే విధంగా పోల్కి డిజైన్స్ తో కాంటెంపరరీ స్టైల్స్ మొత్తం కూడా మనకి పరిచయం చేయడానికి ఈ రోజు ఇక్కడ ఈ క్యాపిటల్ హోటల్స్ లో 2 రోజుల పాటు, అంటే ఇవాళ, రేపు ఈ యొక్క కార్యక్రమం జరుగుతూ ఉంది. ఎగ్జిబిషన్ అనేది జరుగుతుంది. మరి మనందరికీ తెలుసు, గుంటూరు అండ్ విజయవాడ ప్రాంత ప్రజలందరూ కూడా ఇటు జ్యువెలరీ కానివ్వండి, అదే విధంగా మనకి క్లాతింగ్ కానివ్వండి, చాలా ఎక్కువ ఆదరణ మనకి గుంటూరు, విజయవాడ ప్రజల దగ్గర నుంచి లభిస్తుంది. అలాంటి క్రమంలో వసుంధర జ్యువెలర్స్ వారు మన క్యాపిటల్ హోటల్ కి రావడం నిజంగా చాలా సంతోషకరం. ఎందుకంటే వసుంధర అంటేనే ఒక పేరుగాంచిన సంస్థ అని మనందరికీ తెలుసు. అందులో కూడా డైమండ్ జ్యువెలరీలో ఎంతో మనకి చాలా మార్క్ వేసిన ఒక సంస్థ అని కూడా చెప్పొచ్చు. కౌంట్లెస్ టేల్స్ ఆఫ్ ప్రీషియస్ అనే ఒక క్యాప్షన్ తో వారు 20 ఇయర్స్ నుంచి కూడా, 28 years, yeah, 29 years నుంచి కూడా మనకి సర్వీస్ అందించడం, అందులో కూడా ఎంతో స్పెసిఫికేషన్స్, మనకు ఒక్కొక్క ఆర్ట్ వర్క్ లాగా అనిపిస్తా ఉంది. ఏ జ్యువెలరీ తీసుకున్నా కూడా చాలా కీన్ అబ్జర్వేషన్ తో ఇప్పుడు కాంటెంపరరీగా మన మహిళలు కోరుకుంటున్న, లేదంటే పీపుల్ కోరుకుంటున్న ఆలోచనల్ని కూడా అందులో ఫ్యూజన్ చేస్తూ, అటు కొత్త తరాన్ని, ఇటు పాత తరాన్ని ఎక్కడా కూడా అసలు మనకేమంటారు, డిసప్పాయింట్ చేయకుండా చాలా చాలా చక్కగా జ్యువెలరీని దగ్గరుండి మరి డిజైన్ చేసి అందించడం చాలా చాలా బాగుంది. మరి ఈ రోజు వివాహ కలెక్షన్ తో, మరి ఈ 3 మంత్స్ కూడా మనకి పెళ్లిళ్ళ సీజన్ ఉంది. సో వివాహ కలెక్షన్ తో చాలా హెవీ జ్యువెలరీ దగ్గర నుంచి కూడా లైట్ జ్యువెలరీ దాకా and with very contemporary styles తో డిజైన్ చేసి ఎక్స్క్లూజివ్ గా ఈ రోజు మనకి మంచి మంచి అవన్నీ కూడా తీసుకురావడం, ఆర్ట్మెన్షిప్ అంతా కూడా కనిపిస్తా ఉంది వసుంధర జ్యువెలర్స్ వారిని. యాజ్ యూజువల్ మనము మన గుంటూరు ప్రజలందరూ ఎలా అయితే ఆదరిస్తారో, నేను I welcome everybody. వీళ్ళని ఆదరించాలి, ముందుకు తీసుకెళ్ళాలి. And I'm happy to say that even I'm also one of the customers of Vasundhara, and thank you very much for giving me the opportunity. మన దగ్గర ఈరోజు మాధవి గారు ఉన్నారు, ఆలపాటి రాజేంద్ర గారి సతీమణి గారు. అదే విధంగా వసుంధర గారు ఉన్నారు, ఈ వసుంధర జ్యువెలర్స్ అధినేత. చాలా చాలా సంతోషంగా ఉంది మనకి ఈ యొక్క ఎగ్జిబిషన్ కి విజిట్ చేసి ఈ యొక్క అన్ని కూడా ఈ రోజు చూసే ఒక అవకాశం కూడా కలిగింది. అండ్ దగ్గరుండి ప్రతిదీ కూడా ఎవ్రీ డీటెయిల్ వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసిన విధానం కూడా చాలా చాలా బాగుంది. అందరూ కూడా ఈ ఎగ్జిబిషన్ ని సద్వినియోగపరచుకొని ఈ పెళ్లిళ్లలో అందరూ సంతోషంగా వసుంధర జ్యువెలరీస్ మీరు వేసుకోవాలి. మీ యొక్క ఈ ఆనందకరమైన శుభ వేళ చాలా అద్భుతంగా మలచబడాలి అని చెప్పి అందరినీ కోరుకుంటూ, మరొకసారి ఆహ్వానించిన వసుంధర గారికి, అదే విధంగా మాధవి గారికి ప్రత్యేకమైన కృతజ్ఞత చెప్తాను.
Thank you. మాకు ఈవెంట్ ఇవాళ చాలా ఆనందంగా ఉంది. And Guntur, Vijayawada and whole of Andhra అందరికీ కూడా జ్యువెలరీ అంటే చాలా ఇష్టము. అండ్ వసుంధర జ్యువెలరీ అంటే మరీ ఇష్టం. సో మా క్లయింట్స్ అందరూ కూడా ఇప్పటికీ 29 years, 25 years back clients అందరూ ఇంకా వాళ్ళ దగ్గర ఉన్న వస్తువుల్ని బాగా ఎంజాయ్ చేస్తారు. వచ్చి, మీరు అప్పుడు మేము తీసుకున్న వస్తువు ఇవాళకి ఇంకా మాకు బాగుంది, మాకు ఇంకా ఇవాళ వేసుకోవాలనిపిస్తుంది అని అంటారు. అది నాకు చాలా ఆనందం ఇస్తుంది. ఎందుకంటే ఎప్పుడు ఉన్నా, ఏది తయారు చేసినా నేను ఎప్పుడు అది నోటీస్లో పెట్టుకుంటాను. మనకి ఎప్పటికీ అది జనరేషన్స్కి వెళ్ళాలి. పాడు చేసే వస్తువులు కాదు కదా ఇవి. బట్టలు కూడా కాదు. మనం మంచి బట్టలు కూడా దాచిపెట్టుకుంటాం. పెళ్లి వస్తువులన్నీ, పెళ్లి చీరలని అన్నీ కూడా దాచిపెట్టుకుంటాం. అలా దానికన్నా కూడా ఇది జ్యువెలరీ అనేది సంథింగ్ వెరీ ప్రెషియస్, తరతరాలు వెళ్ళే వస్తువా, and it has value, and every time value పెరుగుతూనే వస్తుంది. లాస్ట్ టైం సెప్టెంబర్లో హోస్ట్ చేసాం మేము ఇక్కడ. అప్పుడు కూడా I thank all the clients, చాలా మంచి రెస్పాన్స్ ఇచ్చారు. అండ్ ఇప్పుడు వాళ్ళు ఆ రోజు కొన్నది ఇవాళ చాలా పెరిగింది వాళ్ళకి. They are so happy about it. So I invite each and every one of you, please come and have a look. Thank you very much.